ఇట్లా ఐటీ కానీ ఈడీ రేడు అట్లాంటి ఏం జరగలేదు. ఒకవేళ జరిగినుంటే నేను మీ ఇట్లా మీ ముంగట కూర్చోదాన్ని కాదు, మీరందరూ కూడా అలౌడ్ లోపల అలౌడ్ లేకపోతుండే. అట్లా ఏం లేదు. జస్ట్ వరంగల్ పోలీస్ వాళ్ళు అప్పుడు ఈడీకి సంబంధించిన అప్పుడు వాళ్ళు local state government Kaloji Rao university వాళ్ళు అప్పుడు కేసు వేసి ఉంటే పీజీ సీట్స్ కోసం వాళ్ళు మన పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు అంతే కనుక వాళ్ళు ఇది ఈడీ రేడ్ కాదు, ఐటీ రేడ్ కాదు, ఈడీకి సంబంధించిన వెరిఫికేషన్. అది మన స్టేట్ గవర్నమెంట్ మన Kaloji university health sciences university పరంగా అప్పుడు వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు అంతే. అండ్ అపియరెన్స్ నోటీస్ కూడా ఇవ్వడానికి వచ్చారు అంతే.
ఇంకేమైనా అడిగారు మేడం ఇక్కడ వాళ్ళు వచ్చి ఏం అడిగారు?
ఏం అడగలే ఏం అడగలే భద్రారెడ్డి సార్ ఉన్నారా అని అడిగారు. సారు ఢిల్లీలో ఉన్నారు, నేను ఉన్నాను. సో సరే అమ్మ మీరు పిలిచిన మీరు అపియరెన్స్ మీరు రావాలి, మీరు కానీ భద్రారెడ్డి భద్రారెడ్డి గారు రావాలి, వరంగల్కి రావాలంటే సరే సార్ వస్తామని చెప్పినాం. ఇంకా వాళ్ళ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి అంతా క్లియర్ చేసుకుని వెళ్ళిపోయారు.
ఎప్పుడు ఉంది మేడం ఆ డేట్? ఎప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఇది ఇంకా డిసైడ్ అవుతుంది. మాకు అడ్వకేట్ ఉన్నారు కదా, లీగల్ ఉన్నారు కదా, ఇప్పుడు డేట్ నేను ఇట్లా చెప్పలేను కదా, అది మనం కూడా ప్రిపేర్ అయ్యి పోవాలి దానికి. అదేం రేడ్ కింద రాదు, అది వెరిఫికేషన్. ఇప్పుడు మన పోలీస్ కంప్లైంట్ వెరిఫికేషన్కి వస్తారు కదా, అట్లా వచ్చినట్టుగా. కానీ వాళ్ళు మబ్బులో వచ్చేసరికి అందరు కొంచెం హల్చల్ అయినట్టుంది అంతే. Five o'clock five five థర్టీకి అట్లా వచ్చారు వరంగల్ నుంచి, మళ్ళీ వెళ్ళిపోవాలి కదా అందుకని వాళ్ళు వచ్చారు. అయిపోయి సిక్స్ ఫైవ్ థర్టీ కూడా సిక్స్ సిక్స్కి వచ్చారు and they left by nine o'clock they left.
okay. Recent మీరు బండి సంజయ్ గారిని కలిసారు కదా, అందులో భాగంగానే ఇది అని బయట అంటున్నారు
ఈ అన్ని దానికి కనెక్ట్ చేసుకోకుండా దాని దానికి ఉంది, దీని దీనికి ఉంది. ఇది ఇది ఎప్పుడో జరిగింది కేసు, ఇప్పుడు కాదు కదా జరిగింది. ఇంకోటి ఈడీకి ఐటీకి ఈ ఈ రోజు వచ్చిన దానికి సంబంధం లేదు. అంటే ఈడీ కోసం లోకల్ గవర్నమెంట్ మన ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ క్వైరీస్ కోసం వచ్చారు, అంటే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు. ఈడీ వాళ్ళు పంపించింది కాదు ఇది. లోకల్ ఇక్కడ వాళ్ళు అప్పుడు కేసు జనరల్ గా ఎట్లా ఉంటుందంటే మన ఎఫ్ఐఆర్ చేస్తారు వరంగల్ ఇక్కడ పోలీస్ స్టేషన్లో, అక్కడి నుంచి వాళ్ళు పోలీసు వెరిఫికేషన్ కోసం వచ్చారు. అది ఈ మన స్టేట్ గవర్నమెంట్ సంబంధించింది, మన కాళోజీరావు యూనివర్సిటీ ఉంది కదా, మెడికల్ హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీ, దానికి సంబంధించింది ఇది. సో దీనికి ఈడీకి సంబంధం లేదు. అంటే సంబంధం అంటే లింక్ ఉంది కానీ it's not anything from central, central పంపించింది కాదు ఇది. ఈడీ రేడ్ కాదు, ఐటీ రేడ్ కాదు.
ఓకే.
ఓకే.